శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీగురవై నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకి కోకిలం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సూక్తిం సమగ్రయతున స్వయమేవ లక్ష్మీః శ్రీరంగరాజమహిషీ మధురైః కటాక్షైః వైదగ్ధ్యవర్ణకులకుంభనగౌరవైర్యాం కండూలకర్ణకుహరాః కవయోధయంతి. హైమోర్ధ్వపుండ్రమజహన్మకుటం సునాసం మందస్మితం మకరకుండలచారుగండం బింబాధరం బహుళదీర్ఘకృపాకటాక్షం శ్రీవేంకటేశముఖమాత్మని సన్నిధత్తాం. మనోజవం మరుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వనరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. జయత్యతి బలో రామో లక్ష్మణశ్చ మహాబలః రాజాజీతి సుగ్రీవో రాఘవేణాభిపాలితః దాసోహం కోసలేంద్రస్య రామస్యాక్లిష్టకర్మణః. హనుమాన్ శత్రుసైన్యానాం నిహంతా మారుతాత్మజః నరావణ సహస్రం మే యుద్ధే ప్రతిఫలం భవేత్. శిలాభిస్తు ప్రహరతః పాదపైశ్చ సహస్రశః అర్దయిత్వా పురీం లంకాం అభివజ్య చ మైథిలీం సమృద్ధార్థో గమిష్యామి విశతాం సర్వరక్షసాం. ధర్మాత్మా సత్యసంధశ్చ రామో దాశరథిర్యది పౌరుషే చ ప్రతిద్వంద్వశరైనం జహిరావిణం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శరజ్యోత్స్నాశుద్ధాం శశీతజటాజూటమకుటాం వరత్రాణత్ర వరత్రాసత్రాణస్ఫటికఘటికా పుస్తకకరాం సకృన్నత్వా నత్వా కథమివ సతాం సన్నిధతతే మధుక్షీరద్రాక్షా మధురిమధురీణాః ఫణితయః. హరి ఓం.
Ayodhya Kanda ముప్పది ఏడవ సర్గము. కైకేయి స్వయముగా తెచ్చి ఇచ్చిన వల్కములను రామలక్ష్మణులు ధరించుట. సీతాదేవి నారచీరలను ధరించునప్పుడు అచటనున్న అంతఃపుర స్త్రీలు దుఃఖపడుట. ఈ సందర్భమున వశిష్ఠుడు కైకేయిని మందలించుట. మహామాత్ర వచశ్రుత్వా రామో దశరథం తదా అభ్యభాషత వాక్యం తు వినయజ్ఞో వినీతవత్. అంతట వినయ విధేయతలు గల శ్రీరాముడు మంత్రులలో వృద్ధుడైన సిద్ధార్థుని వచనములను విని తన తండ్రియగు దశరథునితో వినమ్రుడై ఇట్లు నుడివెను.
త్యక్తభోగస్య మే రాజన్ వనే వన్యేన జీవతః కిం కార్యమనుయాత్రేణ త్యక్తసంగస్య సర్వతః యో హి దత్వా ద్విపశ్రేష్టం కక్ష్యాయాం కురుతే మనః రజ్జుస్నేహేన కిం తస్య త్యజతః కుంజరోత్తమం. ఓ మహారాజా, సర్వసుఖములను పరిత్యజించితిని. వనములలో ఫలమూలములే నాకు ఆహారము. అన్ని విషయములయందునూ ఆసక్తిని విడనాడిన నాకు ఈ చతురంగ బలాదులతో పని ఏమి? శ్రేష్టమైన గజమును దానము చేసినవాడు దాని నడుమునకు కట్టిన త్రాడుపై మోహపడుట వ్యర్థము. ఒక మహా ఒక మహాగజమునే త్యజించిన వానికి దాని త్రాడుపై ఆసక్తి ఎందులకు? తథా మమ సతాం శ్రేష్ఠ కిం ధ్వజిన్యా జగత్పతే సర్వాణ్యేవానుజానామి చీరాణ్యేవా నయంతు మే. ఓ జగత్పతి, సజ్జన శిరోమణి, అట్లే మీరు నా వెంట పంపదలుచుకున్న సేన సేనలు, వస్తువాహనములు, ధనధాన్యములు మొదలగునవి నాకు నాకెందులకు? వాటినన్నింటినీ భరతునకే ఇచ్చివేయుచున్నాను. సేవకుల సేవకులు నా కొరకై వల్కములను తెచ్చి ఇచ్చినా చాలును. కనిత్ర పిటకే చోభే సమానయత గచ్చతః చతుర్దశ వనేవాసం వర్షాని వసతో మమ. పదునాలుగు సంవత్సరముల కాలము వనములలో నివసించుటకై వెళ్ళుచున్న నాకు ఒక పలుగును గంపను ఇప్పించినా చాలును. అధ చీరాని కైకేయి స్వయమాహృత్య రాఘవం ఉవాచ పరిధత్స్వేతి జనౌఘే నిరపత్రప. అంతటా కైకేయి నారచీరలను స్వయముగా తీసుకుని వచ్చి ఎగ్గు సిగ్గులు లేక జనుల సమక్షమున ఇదిగో వీటిని ధరింపుము అని శ్రీరామునితో పలికెను. స చీరే పురుష వ్యాఘ్రః కైకేయ్యాః ప్రతిగృహ్యతే సూక్ష్మ వస్త్రమవీక్ష వక్షిప్య మునివస్త్రాన్య వస్తః లక్ష్మణశ్చాపి తత్రైవ విహాయ వసనే శుభే తాపసాచ్ఛాదనే చైవ జగ్రాహ పితురగ్రతః. అప్పుడు మానవోత్తముడైన శ్రీరాముడు కైకేయి నుండి నారచీరలను గ్రహించెను. పిమ్మట అతడు తాను ధరించియున్న మేలి వస్త్రముల స్థానమున మునివస్త్రములను దాల్చెను. అచటనేయున్న లక్ష్మణుడును తన పట్టు వస్త్రములకు మారుగా తన తండ్రి ఎదుటనే తాపసులు ధరించునట్టి నారచీరలను ధరించెను. అధాత్మా పరిధానార్థం సీతా కౌసేయవాసిని సమీక్ష చీరం సంత్రస్త పృషతి వాగురామివ. పట్టు వస్త్రములను దాల్చెడి సీతాదేవి తాను ధరించుటకై తీసుకుని రాబడిన నారచీరలను గాంచి వలన జూచిన లేడివలే మిక్కిలి భయపడెను. సా వ్యపత్రపమానేవ ప్రతిగృహ్య చ దుర్మనాః కైకేయీ కుశచీరే తే జానకీ శుభలక్ష్మణ అశ్రు సంపూర్ణ నేత్రా చ ధర్మజ్ఞ ధర్మదర్శిని గంధర్వ రాజప్రతిమం భర్తారామిదమబ్రవీత్. అంతట శుభలక్షణ సంపన్నయైన జానకి మిక్కిలి కలవ కలవరపాటునకు లోనై కైకేయి తీసుకుని వచ్చిన వల్కములను గ్రహించి వాటిని ధరించుట ఎట్లు అని మిగుల బిడియపడెను. పాతివ్రత్య ధర్మములను ఎరింగి వాటిని బాగుగా ఆచరించునట్టి సీతాదేవి దుఃఖాశ్రువులు స్రవించుచుండగా గంధర్వరాజు చిత్రరథుని వలె ఒప్పుచున్న తన భర్తయగు శ్రీరామునితో ఇట్లు పలికెను. కథం ను చీరం బధ్నంతి మునయో వనవాసినః ఇతి హ్యకుశలా సీత సా ముమోహ ముహుర్ముహుః కృత్వా కంఠే చ సా చీరం ఏకమాదాయ పాణినా తస్థౌ హ్యకుశలా తత్ర వ్రీళితా జనకాత్మజా. తస్యాస్తత్ క్షిప్రమాగమ్య రామో ధర్మభృతాం వరః చీరం బబంధ సీతయాః సీతాయాః కౌశేయస్యోపరి స్వయం. రామం ప్రేక్ష్య తు సీతాయా బధ్నంతం చీరముత్తమం అంతఃపురగతా నార్యో ముముచుర్వారి నేత్రజం. ఊచుశ్చ పరమాయస్తా రామం జ్వలిత తేజసం వత్స నైవం నియుక్తేయం వనవాసే మనస్విని. వనములలో నివసించునట్టి మునిపత్నులు ఈ నారచీరలను ఎట్లు ధరింతురో గదా అని అనుచు వల్కములను ధరించుట ఎరుగని ఆ జానకి మిగుల సిగ్గుపడెను. అట్టి చీరను ధరించుట క్రొత్తయగుటచే ఆమె ఒక చీరను కంఠమున చుట్టును కంఠము చుట్టును ధరించి మరి ఒక చీరను చీరను చేతబట్టుకుని సిగ్గుపడుచు నిలబడెను. ధార్మికోత్తముడైన శ్రీరాముడు వెంటనే సీతకడకు చేరి ఆమె చీత చేతిలోని చీరను తీసుకుని దానిని ఆమె ఆమె పట్టుచీర పైననే కట్టెను. అట్లు శ్రీరాముడు సీతాదేవికి వల్కములను కట్టుచుండగా చూచి ఆ అంతఃపుర స్త్రీలందరూ కంట నీరు పెట్టిరి. అట్లు దుఃఖితులై ఉన్న ఆ స్త్రీలందరూ తేజశాలి అయిన రామునితో ఇట్లనిరి: నాయనా, మీ తండ్రి ఈ సుకుమారికి వనవాసమును విధింపలేదు గదా. పితుర్వాక్యానురోధేన గతస్య విజనం వనం తావద్దర్శనమస్యాం న ఫల సఫలం భవతు ప్రభో. లక్ష్మణేన సహాయేన వనం గచ్చస్వ పుత్రక నేయమర్హతి కళ్యాణి వస్తుం తాపసవద్వనే. కురు నో యాచనాం పుత్ర సీతా తిష్టతు భామిని ధర్మనిత్యః స్వయం స్థాతుం న హీదానీం త్వమిచ్చసి. మీ తండ్రి గారి ఆజ్ఞను పాటించి వనవాసమును ముగించుకొని నీవు తిరిగి వచ్చేటి వరకు ఈమెను మేము జాగ్రత్తగా చూచుకొందుము. ఆ విధముగా మా జన్మలు సఫలమగు సఫలములగును. నాయనా ఓ రామా, లక్ష్మణుని తోడుగా చేసుకుని నీ వనములకు వెళ్ళుము. కానీ ఈ సీతాదేవి మిగుల సుకుమారి, తాపసుల వలె వనములలో ఈమె నివసింపజాలదు. నాయనా రామ, ధర్మనిరతుడవైన నీవు పితృవచన పాలన పాలనమునకే కట్టుబడి ఇచట ఉండుటకు ఇష్టపడకుంటివి. మా ప్రార్థనను మన్నించి సీతాదేవినైనను ఇచట ఉండనిమ్ము. తాసామేవం విధా వాచః శృణ్వన్ దశరథాత్మజః బబంధైవ తదా చీరం సీతయా తుల్యశీలయా. చీరే గృహీతే తు తయా సమీక్ష్య నృపతేర్గురుః నివార్య సీతాం కైకేయీం వశిష్ఠో వాక్యమబ్రవీత్. అంతట దశరథుని పుత్రుడు ఆ అంతఃపుర కాంతలు ఎంతగా ప్రాధేయపడుచున్నను వారి మాటలను పట్టించుకొనక తనవలే ధర్మశీలయైన సీతాదేవికి ఆ వల్కలములను వల్కలమును ధరింపజేసెను. రాజగురువైన వశిష్ఠుడు ఆ విధముగా నారచీరలను ధరించిన సీతాదేవిని చూచి ఆమెను నివారించి కైకేయితో ఇట్లనెను: అతి ప్రవృత్తే దుర్మేధే కైకేయీ కులపాంసని వంచయిత్వా చ రాజానం న ప్రమాణే వతిష్టసే. ఓ దుష్టురాలా, వంశమర్యాదలను మంటగలుపుచున్న ఓ కైకేయి, నీవు హద్దుమీరి ప్రవర్తించుచున్నావు. మహారాజును మోసగించుటయే గాక నీవు ఆయన ప్రతిజ్ఞకు కూడా కట్టుబడి ఉండుటలేదు. న గంతవ్యం వనం దేవ్యా సీతయా శీలవర్జితే అనుష్ఠాస్యతి రామస్య సీతా ప్రకృత మానసం మాసనం.
ఓ దురాచార పరురాలా, సీతాదేవి వనములకు పోనక్కరలేదు. శ్రీరామునకు మారుగా ఆమె ఆ సింహాసనమును అధిష్ఠింపగలదు. ఆత్మా హి దారాః సర్వేషాం దార సంగ్రహవర్తినాం ఆత్మేయమితి రామస్య పాలయిష్యతి మేదినీం. ప్రతి గృహస్థునకు ప్రతి గృహస్థునకును అర్ధాంగి ప్రతి గృహస్థునకును అర్ధాంగి అతని ధర్మపత్ని ఆత్మ వంటిది. కనుక శ్రీరామునకు సీతాదేవి ఆత్మ. అందువలన ఆయన స్థానమున తత్ప్రతినిధిగా ఉండి ఆమె పరిపాలన చేయగలదు. అధ యాస్యతి వైదేహీ వనం రామేణ సంగత వయ వయమప్యను యాస్యామః పురం చేదం గమిష్యతి. సీతాదేవియు శ్రీరామునితో అడవులకు వెళ్ళుటయే సంభవించినచో మేమును వారితో వెళ్ళెదము. అంతేకాదు ఈ పురజనులందరూ వెళ్ళెదరు. అంతపాలాశ్చ యాస్యంతి సదారో యత్ర రాఘవః సహోపజీవ్యం రాష్ట్రం చ పురం చ సపరిచ్ఛదం. సీతారాములు నివసించు ప్రదేశమే అయోధ్య. కనుక దండనాయకులు సామంతరాజులు రాజును ఆశ్రయించుకుని జీవించు పురజనులు దాసాదీశ దాసాదాసీజనులు ధనధాన్యములతో వస్తువాహనాదులతో అతడికి చేరెదరు. భరతశ్చ స శత్రుఘ్నః చీరవాస వనేచరః వనే వసంతం కాకుత్సం అనువత్స్యతి పూర్వజం. అంతేకాదు భరత శత్రుఘ్నులను నారచీరలను దాల్చి వనచరులై తమ అన్నయైన శ్రీరాముడు నివసించు ప్ర నివసించు ప్రదేశమునకు వెళ్ళి ఆయనతో కూడి అచటనే నివసింతురు. తతశూన్యాం గత గతజనాం వసుధాం పాదపై సహ త్వమేకా సాది దుర్వృత్త ప్రజానామహితే స్థిత. ఓ కైకేయి, నీ ప్రవర్తన దుష్టమైనది. నీవు ప్రజలను ఇక్కట్ల పాలు చేయుచున్న దానవు. ప్రజలందరూ వెళ్ళిపోయిన పిమ్మట చెట్లు చేమలే మిగిలిన ఈ భూమిని ఏకాకివై నీవే ఏలుకొనుము. నహి తద్భవితా రాష్ట్రం యత్ర రామో న భూపతిః తద్వనం భవితా రాష్ట్రం యత్ర రామో నివత్స్యతి. శ్రీరాముని పరిపాలనకు నోచుకొనని ఆ రాజ్యము రాజ్యమే కాదు. రాముడు నివసించు ప్రదేశము వనమే అయినను అదియే రాజ్యమగును. న హ్యదత్తాం మహీం పిత్రా భరతః శాస్తుమర్హతి త్వయి వా పుత్రవద్వస్తుం యది జాతో మహీపతేః. భరతుడు దశరథుని వలన జన్మించినవాడు. కావున తండ్రి తనకు ప్రీతిపూర్వకముగా అప్పగింపని రాజ్యమును అతడు ఏలుకొనుటకు ససేమిరా ఒప్పుకొనడు. పైగా ఆ భరతుడు నీ సుతునిగా ఇచ్చట ఉండుటకు ఏమాత్రము ఇష్టపడడు. యద్యపి త్వం క్షితితలాత్ గగనం చోత్పతిష్యసి పితృవంశచరిత్రజ్ఞః సోన్యథా న కరిష్యతి. నీవు ఈ భూతలము నుండి గగనమునకు ఎగురగలిగినను, నీవు ఎంతగా నేల విడిచి సాము చేసినను పితృవంశము యొక్క ఆచార వ్యవహారములను బాగుగా ఎరిగిన భరతుడు మాత్రము తండ్రికి విరుద్ధముగా ప్రవర్తింపడు. తత్వయా పుత్రగర్దివ్య గర్దివ్య పుత్రస్య కృతమప్రియం లోకే హి సన విద్యేత యోన రామమనువ్రతః. ఓ కైకేయి, నీకు నీ కొడుకుపై గల పిచ్చి మమకారము కొలది అతనికి అప్రియ కార్యమునే చేయుచున్నావు. ఏలనన ఈ లోకమున శ్రీరామునకు విధేయుడు కానివాడు లేనేలేడు.
పశ్యస్యద్యైవ కైకేయీ పశువ్యాల మృగద్విజాన్ గచ్చతః సహ రామేణ పాదపాంశ్చ తదున్ తదున్ముఖాన్. ఓ కైకేయి, వనములకు బయలుదేరుచున్న శ్రీరాముని వెంట పశువులు, పాములు, మృగములు, పక్షులు వెళ్ళుచుండుటను నీవు నేడే చూడగలవు. అంతేకాదు, చిగుళ్లతో, మొగ్గలతో, పువ్వులతో నిండియుండెడి వృక్షములు సైతము వాడిపోయిన ముఖములతో ఆయన వెళ్ళుచున్న మార్గమునే చూచుచుండును. ఈ దృశ్యం దృశ్యమును కూడా నీవు కాంచగలవు. అధోత్తమాన్యాభరణాని దేవి దేవి స్నుషాయై వ్యపనీయ చీరం న చీరమస్యాహ ప్రవిధీయతేతి న్యవారయత్ తద్వసనం వసిష్ఠః. కనుక ఓ దేవి, నీ కోడలైన సీతాదేవికి ఈ నారచీరలను తీసివేసి అమూల్యములైన వస్త్రములను ఆభరణములను ఇమ్ము. ఈమెకు వల్కములను ఇచ్చుట పద్ధతి కాదు. ఇట్లు పలికి వశిష్ఠ మహర్షి జానకి వల్కల ధారణమును నివారించెను. ఏకస్య రామస్య వనే నివాసః త్వయా వృతః కైకేయ రాజపుత్రి విభూషితేయం ప్రతికర్మ నిత్య వసత్వరణ్యే సహ రాఘవేన యానైశ్చ ముఖ్యైః పరిచారకైశ్చ సుసంవృతా గచ్చతు రాజపుత్రి. వస్త్రైశ్చ సర్వైః సహితైర్విధానైః నేయం వృతా తే వరసంప్రదానై. ఓ కైకేయ రాజకుమారి, నీవు శ్రీరామునకు ఒక్కనికే వనవాసమును కోరియుంటివి, సీతకు కాదు. కనుక చంద్రునితో గూడియుండును. కనుక ఈ జానకి నిత్యము వస్త్రాలంకార భూషితయై వనమున శ్రీరామచంద్రునితో గూడియుండును. నీవు వరములను కోరునప్పుడు సీతావనవాసమును గూర్చి ప్రస్తావింపనే లేదు. కనుక ఈ రాజకుమారి వస్త్రములతో సకల సౌకర్యములతో ముఖ్యులైన పరిచారకులతో కూడి వాహనముపై వెళ్ళుగాక. తస్మింస్తదా జల్పతి విప్రముఖ్యే జల్సతి విప్రముఖ్యే గురౌ నృపస్యాప్రతిమప్రభావే నైవ స్మ సీతా వినివృత్తభావ ప్రియస్య భర్తుః ప్రతీకారకామ. బ్రాహ్మణోత్తముడు, సాటిలేని మహిమ గలవాడు, రాజగురువు అయిన వశిష్ఠ మహర్షి ఇట్లు పలుకుచున్నను సీతాదేవి మాత్రము వేషభూషణములపై ఆసక్తి చూపక తనకు ప్రాణతుల్యుడైన శ్రీరాముడితో సమానముగా నారచీరలనే ధరించెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే అయోధ్యాకాండే సప్తత్రింశ సర్గః. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి అయోధ్యాకాండమునందు ముప్పది ఏడవ సర్గము సమాప్తము.